జమ్మికుంట మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాసం పెట్టింది సొంత పార్టీకి చెందిన బీఆర్ఎస్ కౌన్సిలర్లే అని టీపీసీసీ సభ్యులు పత్తి కృష్ణారెడ్డి అన్నారు. ప్రజా సమస్యల పట్ల తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నించామన్నారు. ప్రజలు సెంటిమెంట్తోనే కౌశిక్ రెడ్డికి ఓటు వేశారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కౌశిక్ రెడ్డి విమర్శించడం సిగ్గుచేటన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసిన సంస్కృతి బీఆర్ఎస్ పార్టీదే అని కృష్ణారెడ్డి ఎద్దేవా చేశారు.
బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి కౌన్సిలర్లే ఇటీవల మా పార్టీలో చేరినటువంటి ఒక కౌన్సిలర్ గారితో, కొనగంటి మల్లయ్య గారితో ఇంకొందరి సహాయం కోరి అవిశ్వాస తీర్మానం ప్రకటించారు. ఇది కూడా మేము పేపర్లలోనో టీవీలలోనో చూస్తా ఉన్నాం. కానీ ఈ కౌశిక్ రెడ్డి గారు ఎవరైతే ఈ మున్సిపల్ చైర్మన్ ఉన్నారో రాజేశ్వరరావు గారు, ఇది కాంగ్రెస్ పెట్టినటువంటి అవిశ్వాసంగా, కాంగ్రెస్ కౌన్సిలర్లు పెట్టిన అవిశ్వాసంగా దీన్నంతా చిత్రీకరించిండ్రు. ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా అదే విధంగా చెప్పటానికి, మభ్యపెట్టడానికి, నమ్మించడానికి, ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేసి. కానీ నేను ఏమంటున్నా అంటే బీఆర్ఎస్ కౌన్సిలర్లే అవిశ్వాస తీర్మానాన్ని పెట్టారు. మీ పరిపాలనలో విసిగిపోయి చైర్మన్ గారికి వ్యతిరేకంగా వారి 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 మీద ఉన్నటువంటి వ్యతిరేకతని ఆ తర్వాత.